సమ్మక్క సారలమ్మ జాతరకు వెళ్లలేని వారు ఆన్లైన్ ద్వారా మొక్కులను చెల్లించేలా దేవాదాయ శాఖ కొండా సురేఖ హైదరాబాద్ సచివాలయంలో ఆన్లైన్ సేవలను ప్రారంభించారు. సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా గద్దెల వద్ద భక్తులు నిలువెత్తు బంగారాన్ని బెల్లం మొక్కులుగా చెల్లించడం ఆనవాయితీ. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు జరగనున్న జాతరకు వెళ్లలేని వారు సైతం మొక్కులు చెల్లించి ప్రసాదాన్ని పొందేందుకు దేవాదాయ శాఖ ఏర్పాట్లు చేసింది. మీ సేవ, టీఎస్ ఫోలియో, పోస్టల్ శాఖల ద్వారా ఈ సేవలను పొందేందుకు ఏర్పాటు చేసినట్లు దేవాదాయ, అటవీ, పర్యావరణ శాఖల మంత్రి కొండా సురేఖ చెప్పారు. ఈ మేరకు సచివాలయంలో బుధవారం ఆన్లైన్ సేవలను ఆమె ప్రారంభించారు. రాష్ట్రంలో, దేశంలో అన్ని శాఖల నుంచి ఈ సేవలను పొందవచ్చని మంత్రి పేర్కొన్నారు. మొక్కు చెల్లించాలనుకున్న వారు కిలో బెల్లం అరవై రూపాయల చొప్పున పరిగణలోకి తీసుకొని ఆయా వ్యక్తుల బరువు మేరకు చెల్లించవలసి ఉంటుందని, దానితో పాటు మీ సేవా ఛార్జీలు ముప్పై ఐదు రూపాయలు, ప్రసాదం కావాలనుకునే వారు పోస్టల్ ఛార్జీల కింద వంద రూపాయలు కలిపి చెల్లించవలసి ఉంటుందని దేవాదాయ శాఖ ప్రకటించింది.